నడుపుతూ కోర్టుకెళ్ళి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే వెంటనే మేము ఈ ఫార్మాసిటీని రద్దు చేస్తామని చెప్పి గతంలో కూడా ఆ ప్రాంతంలో మీటింగ్ పెట్టడం జరిగింది. ఆనాడు పిసిసి అధ్యక్షులుగా రేవంత్ రెడ్డి గారు ఎన్నో సందర్భాలలో ఈ ప్రాంతంలో ఏదైతే ఫార్మాసిటీ పెట్టడం వల్ల సిటీ దగ్గర ప్రాంతం, ఆ ఫార్మాసిటీ వల్ల అక్కడ ఉన్న ప్రజలకు అందరూ కూడా ఎముకలు ఇబ్బంది కానీ, అందవికారంగా ఉండడం కానీ, జన్మించడం కానీ ఇలాంటివి ఇబ్బందులు పడతాయి అని చెప్పి ఆ ప్రాంతంలో వారు చెప్పినప్పుడు మా ప్రభుత్వం రాగానే ఇమీడియట్లీ దాన్ని తొలగిస్తామన్నారు. పెద్దలు రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి కాగానే కనీసం నాలుగు రోజులు తిరగక ముందుకే రంగారెడ్డి జిల్లాలో ఏదైతే ప్రతి జిల్లాలో ఏ జిల్లాకు పోతే ఆ జిల్లా ప్రాబ్లాలను తెలుసుకొని తను సాల్వ్ చేస్తానన్న ఆలోచనతో మరి ఈ ప్రాంతంలో ఫార్మాసిటీ ఎత్తేయడం అనేది గొప్ప విషయం. వారికి జిల్లా తరఫున, రంగారెడ్డి జిల్లా తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మీ అందరూ కూడా తెలుసు, ఈ మధ్యకాలంలో ఏవైతే ఆరు గ్యారంటీ స్కీముల్లో రెండు స్కీములు మనం ముందుకెళ్ళడం జరిగింది. మరి ఇది ప్రజలు కూడా బలహీన బడుగు వర్గాలు, దళిత గిరిజన సోదరులందరూ కూడా ఆత్మధైర్యం పెంచే విధంగా వారి ముఖంలో ఒక ఆనందోత్సవం ఏర్పడ్డది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఈ వారం లోపులే ప్రజలను ఈ విధంగా మారుస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ప్రతి వారికి డబుల్ బెడ్రూమ్ కానీ, ప్రతి వారికి అభివృద్ధి సంక్షేమాలు, ఉద్యోగాలు కూడా రేవంత్ రెడ్డి గారు నిర్విరామంగా మంత్రివర్గం అంతా కూడా ఏదైతే సెక్రటరియట్లో కూర్చొని యుద్ధ ప్రాతిపదిక మీద సమీక్షలు చేస్తూ ప్రభుత్వానికి ఒక దిశ చూపెట్టాలని చెప్పి తెలంగాణ బిడ్డలను ఆత్మగౌరవం కాపాడే విధంగా రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయానికి ప్రత్యేకంగా జిల్లా తరపున నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎలక్ట్రానిక్ మీడియా కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
Thank you నాయన, thank you. నమస్కారం. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ప్రజల మద్దతుతో మెజారిటీ రాష్ట్ర ప్రజలంతా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేయడానికి దోహదపడ్డారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కంటే ముందు ఇచ్చిన వాగ్దానాలలో చాలా ప్రముఖమైనవి. దానికంటే ముందు వరంగల్లో ఒక డిక్లరేషన్ కూడా చేయబడ్డది. అన్ని రంగాలకు విద్యార్థులు, ఓబీసీలు, దళితులు, ఎస్టీలు, మైనారిటీలు అందరికీ సంబంధించిన సమస్యల పరిష్కారానికి, దానితో పాటు రైతాంగానికి సంబంధించిన సమస్యలతో పాటు వాగ్దానాలు చేయడమే కాకుండా అధికారానికి రాగానే వేగంగా ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడానికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మంత్రివర్గం బాధ్యతగా అందరూ కూడా కూర్చొని మాట్లాడుకొని ఏఐసిసి సోనియా గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, అనేక మంది ఏఐసిసి నాయకులు తెలంగాణ రాష్ట్రమంతా కలియదిరిగి ప్రజలలో విశ్వాసం కలిగించడమే కాకుండా ఆరు గ్యారంటీ కార్యక్రమాలు కూడా శ్రీమతి సోనియా గాంధీ గారి చేతుల మీదుగా ఆ గ్యారంటీలు విడుదల చేయడం ప్రజలంతా సంతోషపడ్డారు. ఏకపక్షంగా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కేవలం ప్రభుత్వాల మీద దుమ్ము జల్లడం కాకుండా ప్రజల పక్షాన నిలబడి ప్రజల సమస్యలు పరిష్కారానికి అధికారంలో ఉన్న ప్రభుత్వాలకు సూచనలు చేసింది. అధికారానికి వచ్చిన తర్వాత చాలా జాగ్రత్తగా హామీలు ఇవ్వడమే కాకుండా హామీలు అమలు చేయడంలో మొదటి మెట్టు ఆరు గ్యారంటీలు. అప్పటికే ఆరు గ్యారంటీలు కూడా గ్రామ గ్రామాన, ఇంట ఇంట, ప్రతి ఇంటికి చేరే విధంగా పార్టీ శ్రేణులంతా చాలా శ్రమించడం, అందులో ఆరిట్లల్లో రెండు ఇప్పటికే అమల్లో ఉన్నాయి. మిగతా నాలుగు కూడా రేపో ఎల్లుండో శాసనసభలో ఒక పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలనలో ఆర్థిక పరిస్థితి, దానిపైన అధికారానికి రాగానే ముఖ్యమంత్రి గారు మంత్రివర్గంతో చర్చించి, భట్టి గారు ఫినాన్స్ మినిస్టర్ గారితో చర్చించి ఒక వైట్ పేపర్ కూడా శాసనసభలో పెట్టబోతున్నారు. ఎంత ఆర్థిక భారమైనా కూడా ఇచ్చిన వాగ్దానం నెరవేర్చడానికి మిగతా నాలుగు గ్యారంటీ కార్యక్రమాలు కూడా వంద రోజులలో అమలు చేయడానికి అప్పటికే కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నది ప్రభుత్వం. ముఖ్యంగా ఈరోజు పత్రికాముఖంగా మనవి చేసేది, రెండు వేల పదిహేడు అక్టోబర్ రోజున కేంద్రము రాష్ట్రము కలిసి హైదరాబాదుకు అతి సమీపంలో ఉన్న నేషనల్ ఎయిర్ మన జాతీయ విమానాశ్రయానికి చేరువలో ఉన్న ఆ ప్రాంతంలో ముచ్చర్ల ఫార్మాసిటీ అనే పేరుతో ఇరవై వేల ఎకరాల భూమి రైతుల దగ్గరగా తీసుకొని పెద్ద పెద్ద కంపెనీలకు అప్పజెప్పడానికి ఒక పథకాన్ని, ఒక కార్యక్రమాన్ని రూపొందించింది. రెండు వేల పదిహేడు అక్టోబర్ నాటి నుంచి ఎప్పుడైతే ప్రజాభిప్రాయ సేకరణ పేరుతో మేడిపల్లిలో ప్రభుత్వం ఆ నిర్ణయాన్ని ప్రజలు ఒప్పుకుంటున్నారా లేదా అని చట్ట ప్రకారంగా ప్రజల అభిప్రాయం తీసుకోవాలి. దాంట్లో ప్రధానంగా ఈ పంతొమ్మిది వేల మూడు వందల ముప్పై ఎకరాల భూమి ఆ కార్యక్రమానికి కావాలి అని అనుకున్నప్పుడు రైతులు భూమి ఇవ్వడానికి తయారుగా ఉన్నారా లేదా అనేది ప్రధాన బాధ్యత ఆ ప్రాజెక్టులో కూడా మొదటి అంశం. కానీ దానికి భిన్నంగా ఆ రోజు ప్రజాభిప్రాయ సేకరణలో మేమంతా కూడా ప్రజలతో పాటు ప్రజల గొంతు, రైతుల అభిప్రాయం, శాస్త్రజ్ఞుల అభిప్రాయం, ఎన్విరాన్మెంటు ఎక్స్పర్ట్స్ అభిప్రాయం, ఎన్జిఓల అభిప్రాయం, అన్నిటికంటే ముఖ్యంగా పార్టీ అభిప్రాయం కూడా తెలపడానికి మేము ప్రయత్నం చేసినాం. కానీ మమ్మల్ని ప్రజలను, స్థానిక ప్రజలందరినీ కూడా దాదాపు వెయ్యి మంది పోలీసులను పెట్టి ఎవరిని కూడా ఆ ప్రాంతానికి పోకుండా అందరినీ అరెస్ట్ చేసి ఆ కార్యక్రమాన్ని ఇతర ప్రాంతాల నుంచి ప్రజానీకాన్ని తీసుకొచ్చిండ్రు, మమ అనిపించుకున్నారు. ఆనాటి నుంచే రైతాంగంలో చాలా ఆగ్రహమే కాకుండా ప్రభుత్వం మా మాట వినకుండా ఈ విషపూరితమైన ప్రాజెక్టును మా నెత్తి మీద పెడుతున్నది అనే మాట రైతాంగం అర్థం చేసుకొని ఆ రోజు నుంచే రైతులంతా ఏకమై ఐకమత్యంగా ఒక పోరాట కమిటీని ఏర్పాటు చేసుకున్నారు. కాంగ్రెస్ పార్టీకి దాని మద్దతుగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అనేక సందర్భాలలో ఈ ప్రభుత్వానికి అక్కడ పెట్టడానికి లేదు, పర్యావరణ పరిస్థితి కానీ, వ్యవసాయ భూములు కానీ, చెరువులు కానీ, అడవులు కానీ, వన్య మృగాలు కానీ వీటికి చట్ట ప్రకారం ఆ ప్రాంతం అనువుగా ఉండదు అనే మాట ఈ ప్రభుత్వానికి చెప్పినాం, కేంద్ర ప్రభుత్వానికి చెప్పినాం, కేంద్ర ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇచ్చినాం. ఆరేండ్ల పాటు అన్ని ప్రయత్నాలు చేస్తే కూడా కేంద్ర ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. రాష్ట్ర ప్రభుత్వం అయితే మొండిగా వ్యవహారం చేసింది. అందులో చివరికి పేదలకి ఇందిరాగాంధీ ఇచ్చిన భూములన్నీ కూడా కేవలం ఏడు లక్షలకు ఎనిమిది లక్షలకు ఎకరం చొప్పున తీసుకొని బలవంతంగా ఇబ్బంది పెట్టి తీసుకుంటే కూడా ప్రజలంతా ఐకమత్యంగా న్యాయస్థానాలకు వెళ్ళడం, చివరికి న్యాయస్థానం కూడా ప్రభుత్వాన్ని మందలించడం, ఇవన్నీ జరిగినాయి. ఒకానొక సందర్భంలోనైతే కాంగ్రెస్ పార్టీ ఏ భూములైతే దళితులకు, వెనకబడ్డ కులాలకు, చిన్న సన్నకారు రైతుల భూములు తీసుకుంటున్నప్పుడు మేము చొరవ తీసుకొని బీసీ కమిషన్ కూడా గ్రామానికి వచ్చింది. బీసీ కమిషన్ ముందు మహిళలంతా పోయి కాళ్ళు పట్టుకున్నారు, మాకు ఈ ఈ ఈ ఈ ప్రా ప్రాజెక్ట్ వస్తే మా ప్రాంతం విషపూరితమైపోతుంది, మా బతుకు తెరువులు నాశనం అయిపోతాయని చెప్పి ఏడ్చిండ్రు మహిళలు. ఆ రోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో ఉన్న బీసీ కమిషన్ మాటిచ్చింది, కానీ ఇది రావద్దు, మీరు భూములు ఇవ్వము అని అన్నప్పుడు దాన్ని రావద్దు అని మాట ప్రజల ముందు మాట్లాడి ఆ కమిషన్ కూడా ఎక్కడ ప్రజల పక్షాన నిలబడలే. చివరికి మొన్న జరిగిన ఎన్నికల కంటే ముందు మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ ఆనాడు భట్టి విక్రమార్క గారు లీడర్ ఆఫ్ the అపోజిషన్గా, జీవన్ రెడ్డి గారు కౌన్సిల్లో అపోజిషన్ లీడర్గా, సీతక్క గారు ఆ ప్రాంతానికి చెప్పిన పార్లమెంటు మెంబరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, వీళ్ళందరూ అక్కడికి వచ్చినప్పుడు మేమందరము అక్కడ ఒక బహిరంగ సభలోనే ఆ రోజు ప్రకటన చేసినాం. కాంగ్రెస్ పార్టీ అధికారానికి వస్తే ఈ ఫార్మాసిటీ ముచ్చెర్ల పేరుతో కొంతకాలం, హైదరాబాద్ ఫార్మాసిటీ పేరుతో కొంతకాలం, కొంతకాలం చివరికి గ్రీన్ ఫార్మాసిటీ అని ఈ రకంగా పేర్లు మారుస్తూ రకరకాల నిర్ణయాలు తీసుకుంటూ చేస్తున్న కార్యక్రమాన్ని ఆ రోజు ప్రజలలో అది లీడర్ ఆఫ్ the అపోజిషన్గా ప్రజాభిప్రాయాన్ని దృష్టిలో పెట్టుకొని బాధ్యత గల కాంగ్రెస్ పార్టీ మేము అధికారానికి వస్తే ఈ ఫార్మాసిటీని రద్దు చేస్తాము అనే మాట ఆ రోజు ప్రజల ముందు వాగ్దానం చేసింది. మేనిఫెస్టోలో కూడా పెట్టినాం. శ్రీధర్ బాబు గారు చైర్మన్ మేనిఫెస్టో వారి ముందర కూడా ఎందుకు ఇది ఇక్కడి నుంచి తరలించాలి అనేది చాలా బలమైన కారణాలతో ఇచ్చిన తర్వాత పెట్టినాం. దాన్ని ముఖ్యమంత్రి గారు పదవి స్వీకారం చేసిన వెంబటే రైతాంగం వాళ్ళ అభిప్రాయం మేరకు, కాంగ్రెస్ పార్టీ ప్రజలకిచ్చిన వాగ్దానం మేరకు, మేనిఫెస్టోలో పెట్టిన దాని మేరకు నిన్ననే ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసి దాన్ని అక్కడి నుంచి తరలిస్తాం, అక్కడ మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతాం అనే మాట చెప్పినప్పుడు గ్రామ గ్రామాన ఈరోజు మాకు ఫోన్లు వస్తున్నాయి. ప్రతి గ్రామంలో పండుగలు చేసుకుంటున్నారు, మిఠాయిలు పంచు పంచిపెట్టుకుంటున్నారు, టపాకాయలు కాలుస్తున్నారు. లక్షల కుటుంబాలు అక్కడ ఈరోజు సంతోషంగా రేవంత్ రెడ్డి గారిని పొగుడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పొడుగు పొగుడుతూ, సోనియా గాంధీ గారి నాయకత్వంలో నడుస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీని ప్రజల అభిప్రాయం మేరకు నడుస్తున్న అన్ని కీలకమైన వాగ్దానాలలో నిన్న ఈ వాగ్దానం ముఖ్యమంత్రి గారి నోట బయటకు వచ్చినప్పుడు మూడు నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజలు, ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం, మహేశ్వరం నియోజకవర్గం, కల్వకుర్తి నియోజకవర్గం, సుమారుగా పదిహేను పదహారు గ్రామాలకు సంబంధించిన రైతులంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అందుకే మేము ఈరోజు మీడియా ద్వారా ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్గానికి, కాంగ్రెస్ పార్టీకి ఆ ప్రాంత వాసిగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు నరసింహారెడ్డి గారు, ఈ పక్కన నాయక్ గారు, దాంట్లో అన్ని విధాలా వారు అక్కడ అక్కడ చాలా తండాలు ఉన్నాయి. వారి కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు మంచి వ్యవసాయాలు చేసుకుంటున్నారు. కాబట్టి మేము ముగ్గురం కూడా ఈరోజు మీ ముందు ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు ఆ ప్రజల పక్షాన తెలియజేయడానికి ఈరోజు మేము ఇక్కడ మీతో మాట్లాడుతున్నాం. నాయక్ గారు మాట్లాడతారు.
పెద్దలు గౌరవనీయులు కోదండరెడ్డి గారు, రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు, మీడియా మిత్రులారా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బుల్లెట్ స్పీడ్తో పనిచేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి ఫార్మాసిటీ రైతులను ఊరట కల్పించేటటువంటి పద్ధతిలో నిన్న రివ్యూ చేసిన తర్వాత ఆయన మాట్లాడిన మాటలతోనే చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. కోదండరెడ్డి గారు నేతృత్వంలో ఆ ఫార్మాసిటీ గ్రామాల పోరాటం ఆరు సంవత్సరాలుగా కంటిన్యూస్గా నడుస్తున్నది. గత ప్రభుత్వం పెడచెవిన పెట్టింది, ఒక్కరోజు కూడా పట్టించుకున్నటువంటి దాఖలా లేదు. అసలు మా అరణ్య రోదన అయింది. ఎన్నిసార్లు ముఖ్యమంత్రి దృష్టికి అయితే గత ముఖ్యమంత్రి ఎవరిని కలవలేదు, ఆయన మంత్రులనే కలవలేదు, కేసీఆర్ గారు ఎవరిని కలిసే ప్రయత్నం కూడా చేయలేదు. ఇవాళ చాలా స్పీడ్గా రేవంత్ రెడ్డి గారు నిన్న రివ్యూ చేసి ఒక ఉపశమనం కల్పించి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్న దాన్ని అసలు జనం ఎదురు చూడకముందే రిజల్ట్ ఇచ్చేటటువంటి పద్ధతికి పద్ధతికి స్వీకారం చుట్టిండు. నిజంగా చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేస్తూ ఆరు ఆరు గ్యారంటీలలో రెండు మొదలు పెడితేనే గగ్గోలు అయిపోతున్నది. ప్రతిపక్షాలన్నీ పరేషాన్లో ఉన్నారు, టెన్షన్ పడుతున్నారు. ఎందుకో నాకైతే అర్థం కావట్లేదు. రెండే, ఇంకా నాలుగు ఉన్నాయి. ఆ రెండు ఆ ఆరిట్లో రెండిట్లో కూడా సగమే చేసినాం, ఇంకా పూర్తి చేయలేము మేము. వంద రోజులలో మొత్తం చేస్తాం. మహ మహాలక్ష్మికి సంబంధించినటువంటి దాంట్లో గ్యాస్ ఐదు వందల గ్యాస్ తట్టే ఉన్నది, రెండు వేల ఐదు వందలు తట్టే ఉన్నది. ఒక బస్సుది చేసినాం అంతే. బస్సు ఫ్రీ అంటేనే పరేషాన్ అవుతున్నారు, ఆటో వాళ్ళని రెచ్చగొడదామని చూస్తూ ఉన్నారు. నాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఇటువంటి పనులు మానేయండి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేస్తుంది. కోదండరా కోదండరెడ్డి గారు చెప్పినట్టుగా రేపు పంతొమ్మిది కానీ ఇరవై కానీ మేము కూడా ఒకసారి రివ్యూ పెట్టుకుంటా ఉన్నాం డిపార్ట్మెంట్ నుంచి. ఇప్పటికే పంతొమ్మిదో తారీఖు నాడు, ఇరవయో తారీఖు నాడు అనుకుంటా ఉన్నారు. మీరు ఉండాలి ఆ రోజు మాకు దయచేసి. నేను ఎస్టీ డిపార్ట్మెంట్ చైర్మన్గా నాకు అప్పచెప్పిన వెంటనే నాకైతే ఎప్పుడు కోదండరెడ్డి గారు వదలలేదు. ఎక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయో అన్ని ఇష్యూస్ల దగ్గర పట్టుకుపోయిండు. ఏడు లక్షల యాభై వేలు, ఎనిమిది లక్షలు, తొమ్మిది లక్షలు, పదిహేను వందల ఎకరాలు ఒక్క ఊర్లోనే అసైన్ భూమి ఉంటే మొత్తానికి మొత్తం గుంజుకున్నారు ఒక్క తండా భూములే ఈ ఫార్మాసిటీ పేరు మీద. పదిహేను వేల ఎకరాలు మొత్తం అసైన్ భూములే. అడిగితే కొట్లాటే, అసలు మీ ఉత్త పుణ్యానికి తీసేసుకుంటాం అనేటటువంటి మాటను మాట్లాడుకొచ్చిండ్రు. రైతులను పట్టించుకున్నటువంటి నాదుడు లేదు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రైతుల పక్షాన్ని నిలబడుతుంది, రైతులకు అండగా నిలబడుతుంది, గిరిజనులకు అండగా నిలబడుతుంది. నాకైతే చాలా ఆనందంగా ఉంది, గర్వంగా ఉంది. ఈ రాష్ట్రంలో తొంభై శాతం గిరిజనులు కాంగ్రెస్ పార్టీ కోటేసిర్రు ఈసారి.
తండాలు తండాలు వన్ సైడెడ్గా ఇవాళ కాంగ్రెస్ ఓటేసి గెలిపించినటువంటి పరిస్థితి ఉంది. నేను మేము మాట్లాడుకున్నప్పుడు అనుకున్నాం వస్తారా అనేటటువంటి అనుమానం ఉండే, కానీ ఇలా మొత్తం షిఫ్ట్ అయినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే మంచి మెజారిటీతో మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అపశకునాలు మాట్లాడొద్దు. నాకు అనిపిస్తూ ఉంది, నిన్న మొన్న మా చాలా సీనియర్ నాయకుడు టీఆర్ఎస్లో ఉన్నాడు, తెలుగుదేశం నుంచి పోయిండు శ్రీహరి గారు అంటే చాలా గౌరవం నాకు, నిజంగా చాలా గౌరవిస్తాను నేను ఆయన్ని. ఆయన ఆరు నెలల్లో సంవత్సరంలో ప్రభుత్వం కూలిపోతుందని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఆ శాపనార్థాలు ఎందుకు పెడుతారో నాకు అర్థం కావట్లేదు. అంటే కూలుద్దాం అనేటటువంటి ఆలోచనలు రావడం అనేది తప్పు. అందులోనూ శ్రీహరి లాంటి ఒక సీనియర్ నాయకుడు మాట్లాడడం అనేది ఎట్లా సరి అయింది అవుతుందో నాకైతే అర్థం కావట్లేదు. మరి దాని మీద కనీసం పార్టీ తరపున ఏమైనా ఖండన వచ్చిందా? సరే, వాళ్ళ ప్రెసిడెంట్ గారు అయితే ఆరోగ్యం బాగాలేక షాక్లో హెల్త్ బాగాలేక ఆయన హాస్పిటల్లో ఉన్నాడు. కానీ వర్కింగ్ ప్రెసిడెంట్ అన్నా కాం దాని మీద స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉండే. మా పార్టీ విధానం కాదు ఇట్లాంటిది మేము చేయం అనేటటువంటి మాటను. ఇవాళ అసెంబ్లీ నడుస్తుంది, కేటీఆర్ గారు ప్రమాణ స్వీకారం చేస్తుండే చూసినా ప్రకటించండి మీ విధానమా ఇది? కడియం శ్రీహరి గారు చెప్పిన దాన్ని మీరు బలపరుస్తారా, వ్యతిరేకిస్తారా? లేకుంటే అటువంటి ఆలోచన టీఆర్ఎస్ పార్టీ ఏమైనా కలిగి ఉన్నదా? కాబట్టి ఇటువంటి పద్ధతులు మానేయండి. నేను ఒక మాట చెప్పదలుచుకున్నా ఈ సందర్భంగా, తెలంగాణ ప్రాంతానికి తల వంచుకొని పనిచేయడం తెలుసు తెలంగాణ ప్రజలకు, తలెత్తితే తిరుగుబాటు చేయడం తెలుసు. మీరు చేసినటువంటి అరాచకాల నుంచి ఓటు ద్వారానే విముక్తి కలిగించుకుందామని కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చిండ్రు, ప్రజలకు కావాల్సిన పాలన ఏర్పాటు చేసుకున్నారు. ఆ ప్రజాప్రభుత్వాన్ని కూలుద్దామనేటటువంటి ఆలోచన కనుక చేస్తే ఖచ్చితంగా తిరుగుబాటు వస్తుంది. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, తెలంగాణ ప్రజలు తిరుగుబాటు చేసేటటువంటి పరిస్థితి రావద్దు. తెలంగాణలో కనుక తిరుగుబాటు వస్తే భారతదేశంలో ఇన్సర్జెన్సీకి దారితీస్తుంది. తెలంగాణ ఉద్యమ సందర్భంగా ఇచ్చినటువంటి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ అన్నీ ఇప్పుడు ఒకసారి మీరు గతంలో ఉన్నారు తీసి చదువుకోండి. అటువంటి పరిస్థితి రావద్దు. ప్రజలు తల వంచుకొని ప్రభుత్వానికి సహకరిస్తారు, ప్రజలు మంచి పాలన కావాలని కోరుకుంటారు. దానికి విరుద్ధంగా మాట్లాడకండి. ముఖ్యమంత్రి గారికి నేను మరొక్కసారి కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాను. మేము రివ్యూ పెట్టుకుంటాం. కోదండరెడ్డి గారు కూడా ఇరవయో తారీఖు నాడు మొత్తం పార్లమెంట్ ఎన్నికల తయారీని కూడా మొదలు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మార్చ్ ఏప్రిల్లో ఏప్రిల్లో మన దగ్గర మేలో పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. ఇప్పటికే మాకు ఢిల్లీ నుంచి ఇన్స్ట్రక్షన్స్ కూడా వచ్చినాయి అన్ని డిపార్ట్మెంట్స్కు. ఇక్కడ రెండు రిజర్వ్ సీట్లు ఉన్నాయి. ఎనిమిది పార్లమెంట్ సీట్లలో మేజర్ ట్రైబల్ పాపులేషన్ ఉన్నది. ఎనిమిది పార్లమెంట్ సీట్లలో more than two and half lakhs and above population ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పదిహేడులో పదిహేడు సీట్లకు ఈసారి గెలిచి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడం కోసం కావాల్సినటువంటి బేస్ను తెలంగాణ రాష్ట్రం నుంచే అందించడం కోసం మా ముఖ్యమంత్రి గారి డైరెక్షన్లో, ఆయన మంత్రివర్గం డైరెక్షన్లో పూర్తిగా కాంగ్రెస్ పార్టీని ఇక్కడ పార్లమెంటుకు కూడా సన్నద్ధం చేసేటటువంటి పని పెట్టుకుంటాం. ఆ లోపే, ఎందుకంటే వంద రోజులు ఆ లోపే అయిపోతుంది కాబట్టి ఆరు గ్యారంటీలు అమలవుతాయి. నాకైతే ఇంకోటి కూడా ఉంది, కోదండరెడ్డి గారు చెప్పాలి ఒకసారి.
మొత్తం అసైన్డ్ భూములకు పూర్తి హక్కులు కల్పిస్తామని మేము మేనిఫెస్టోలో ఇచ్చాము. పేదలకు సంబంధించిన అసైన్డ్ భూములకు అవి కూడా పూర్తి స్థాయి హక్కులు వస్తాయనే నమ్మకం ఉంది త్వరలోనే. దాంతో పాటుగా ఇచ్చినటువంటి హామీలు కేసీఆర్ చెప్పినట్టుగా ఐదు సంవత్సరాల కోసం ఇచ్చినాం, లాస్ట్ ఆరు నెలల్లో అమలు చేస్తాం, లేకుంటే లాస్ట్ మూడు నెలల్లో అమలు చేస్తాం, ఇట్లా మాట్లాడదు కాంగ్రెస్ పార్టీ. ప్రజలు ఎక్స్పెక్ట్ చేయకముందే అమలు చేయడం మొదలుపెట్టేసింది, రివ్యూ మొదలుపెట్టేసింది, నిజాయితీ పరులైనటువంటి ఆఫీసర్లను తీసుకొచ్చి వాళ్ళ పోస్టింగ్లు ఇవ్వడం మొదలుపెట్టేసింది. ఇంతకుముందు ట్రాన్స్ఫర్ అంటే సంచులు, ఇవాళ ట్రాన్స్ఫర్ అంటే నిజాయితీ గల అధికారులను ఎత్తుక్కొచ్చి పెడుతున్నటువంటి పరిస్థితి కాంగ్రెస్ పాలనలో ఉన్నది. ఇక దీనికోసం శ్రీహరి గారు తిరుగుబాటు చేస్తారు మీరు. అంటే మీరంతా కూడా వంగమాగాంధులను తెచ్చిపెట్టుకున్నారు. అట్లాంటి వాళ్ళని కాకుండా నిజాయితీ పరులు, సిన్సియర్లు, ఇక్కడికి సంబంధించినటువంటి ప్రజల కోసం పనిచేసేవాళ్ళు. బ్యూరోక్రసీని అంతా విధ్వంసం చేసి పడేసారు కదా. చూడండి సెక్రటరియట్ ఎట్లా పనిచేస్తుందో ఇప్పుడు. ప్రజలు వచ్చి ముఖ్యమంత్రిని ఎట్లా కలుస్తున్నారో చూడండి, మంత్రులను ఎట్లా కలుస్తున్నారో చూడండి. మీ హయాంలో ఒక్క మంత్రినన్నా కలిసే అవకాశం ఉంటేనా, ముఖ్యమంత్రిని కలిసే అవకాశం ఉంటేనా, సెక్రటరియట్లో సీఎం చాంబర్ దాకా పోయే అవకాశం ఉంటేనా, ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్కి పోయేటటువంటి అవకాశం ఉంటేనా, సెకండ్ ఫ్లోర్లో థర్డ్ ఫ్లోర్కి పోయే అవకాశం ఉంటేనా? ఇంత గొప్పగా ఇవాళ పని మొదలైంది. ఒక ప్రజాప్రభుత్వంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన మొదలైంది. కాబట్టి శాపనార్థాలు పెట్టకండి, తప్పుడు ఆలోచనలు చేయకండి. మంచి నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి ప్రభుత్వానికి ప్రజలు పూర్తిగా సహకరించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన మా కోదండరెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
ముఖ్యంగా ఈరోజు పెద్దలు గౌరవనీయులు కోదండరెడ్డి గారు, అదేవిధంగా నాయక్ గారు, రంగారెడ్డి జిల్లా అధ్యక్షునిగా నరసింహారెడ్డిగా మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరూ కూడా ప్రత్యేకంగా జిల్లా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే ప్రజల పక్షాన ఉండి ప్రజల అభివృద్ధి సంక్షేమం కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా గరీబోల పక్షాన ఉన్న పార్టీ అనేది చెప్పుకోవడానికి నిదర్శనం. పెద్దలు రేవంత్ రెడ్డి గారు సీఎంగా కావడం తెలంగాణ రాష్ట్రంలో మీ అందరూ కూడా చూస్తున్నారు. రంగారెడ్డి జిల్లాలో ముఖ్యంగా మూడు అసెంబ్లీ సెగ్మెంట్లో యాచారం మండల్ కానీ, కందుకూరు మండల్ కానీ, కల్వకుర్తి కానీ ఈ ప్రాంతంలో ఆనాడిచ్చిన ఇందిరమ్మ భూములను, అసైన్మెంట్ భూములను కోట్ల కొద్దిగా దోచుకోవడము, దాచుకోవడం అనేది కేసీఆర్ పెట్టి ఫార్మాసిటీ పెట్టడం, ఆ ప్రాంతంలో ఉన్న పేదవారిని వారు వ్యవసాయం చేసుకుంటే కానీ జీవనోధారం లేని వారిని రోడ్డు మీద తీసుకొచ్చి ఫార్మాసిటీ పేరుతో కోట్ల రూపాయలు దండుకోవడానికి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం పూనుకుంటే, అప్పుడు ఉద్యమంలో ఆ ప్రాంతంలో పెద్దలు కోదండరెడ్డి గారు ఎంతోమంది రైతాంగాన్ని వారికి మేలుకొల్పి వారిని ఉద్యమ బాటలో.